హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్ సత్యదేవి గారు ఒక డౌట్ అడిగారండి. సో ఇదివరకు కూడా ఒక ఇద్దరు ముగ్గురు అడుగున్నారు. సరే ఇంకా అందరికీ అవసరం అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సాధారణంగా మనకు పెళ్ళైన ఆడవాళ్ళు బ్లాక్ బీడ్స్ నల్లపూసల దండ వేసుకుంటాం కదా. సో గోల్డ్ బ్లాక్ బీడ్స్ ఎలా కొనుక్కోవాలి, వాటిని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, అంటే మనకి పూసల వెయిట్ ఎలా తెలుస్తుంది, ఇది చాలా మంచి క్వశ్చనే వేశారు. సో ఇద్దరు ముగ్గురు అడగడం వల్ల ఇంక నేను ఈ వీడియో చేశాను. బట్ అందరికీ అండి, పెళ్ళైన ప్రతి మహిళకి ప్రతి స్త్రీకి యూజ్ అవుతుంది. ఎందుకంటే బ్లాక్ బీడ్స్ కొనుక్కునేటప్పుడు మనకి కొన్ని షాప్స్లో, చాలా జాగ్రత్తగా వినండి, కొన్ని షాప్స్లో దీని మీద చీటింగ్ అయితే చేస్తున్నారు. సో అందుకనే నేను చాలా రోజుల నుంచి వీడియో చేద్దామని, బట్ అడపాదడపా అడుగుతూనే ఉన్నారు. సరే దీని మీద ఇంకా ఫుల్గా మీకు క్లారిటీ ఇస్తే బాగుంటుంది, అసలు ఎట్లా కొనాలి, ఎట్లా జాగ్రత్త పడాలి అనేది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో మనకి నల్ల పూసల్లో చాలా రకాలు ఉన్నాయండి. అంటే పూసలు తక్కువగా ఉండి గోల్డ్ ఎక్కువగా ఉండే డిజైన్స్ ఉంటాయి. కొన్ని డిజైన్స్ పూసలు ఎక్కువ ఉంటాయి, గోల్డ్ తక్కువగా ఉంటుంది. మరి గోల్డ్ ఎక్కువగా ఉన్నటువంటి మనం జ్యువెలరీ తీసుకుంటే అది బెస్టే. అంటే గోల్డ్ ఎక్కువ ఉంటుంది, బీడ్స్ అయితే తక్కువ ఉంటుంది కదా. సో అది మేలే. బట్ కొన్నిసార్లు మనకి నల్ల పూసలు ఎక్కువగా ఉండి గోల్డ్ తక్కువగా ఉండేటివి కూడా కొనుక్కోవాల్సి వస్తుంది. మరి పూసలు అంత ఎక్కువ ఉన్నప్పుడు అక్కడ గోల్డ్ ఎంత ఉంది అనేది కూడా డౌట్ కదా. సో చైన్ ఫుల్గా మనకి పూసలే ఉంటే ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలి అంటే గోల్డ్ కూడా మిక్స్ ఉంటుంది. లేదా కొన్నిసార్లు బీడ్స్ గోల్డ్ ఈక్వల్గా ఉంటాయి, అంటే చూడ్డానికి గోల్డ్ కనిపిస్తూ ఉంటుంది, పూసలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఎట్లయినా సరే మనకి పూసలు ఎంత వెయిట్ ఉంది అనేది కూడా చూసుకోవాలి కదా. మనకి పూసలు అనేది గోల్డ్ ఏం కాదు కాబట్టి నల్ల పూసలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. సో దాన్ని బట్టి నేను కొన్ని టిప్స్ కూడా చెప్తానండి. ఇప్పుడు జ్యువెలరీ షాప్స్లో అయితే మనకి నల్ల పూసలు తీసుకోవాలి అంటే మాత్రం గుర్తుంచుకోండి, మంచి బ్రాండెడ్ షాప్స్కే వెళ్ళండి. ఎందుకంటే అక్కడ నాణ్యత, నమ్మకం రెండు ఉంటాయి. అంటే కొన్ని మంచి పేరు, ఇప్పుడు జనరల్గా మంచి పేరు అంటే మనలాంటి కస్టమర్స్ తీసుకొని ఫీడ్బ్యాక్ ఇస్తూ ఇక్కడ బాగుంటుందని మన ఫ్రెండ్స్, నైబర్స్, రిలేటివ్స్తో చెప్తూ ఉంటారు కదా. సో అట్లా మంచిగా ఫీడ్బ్యాక్ ఉన్నటువంటి పెద్ద పెద్ద షాప్స్లోనే ప్రిఫర్ చేయండి. అంటే చిన్న షాప్స్లో గ్యారంటీ ఉండదా, నాణ్యత ఉండదా అంటే చిన్న షాప్స్లో కూడా మంచిగానే ఉంటాయి. బట్ ఇక్కడ అంటే క్వాలిటీ విషయానికి వస్తే అంటే కొన్ని దగ్గరలో చీటింగ్ చేస్తారు. ఎందుకంటే ఇది బీడ్స్ కదా. సో ఇంత వెయిట్ గ్రామ్ ఇంత గోల్డ్ ఉంది, ఇంత బీడ్స్ అని చెప్పి క్యాలిక్యులేట్ చేస్తారు. బట్ బీడ్స్ వెయిట్కి కూడా గోల్డ్ ప్రైస్ వేసేస్తూ ఉంటారు. సో అది అవగాహన లేకపోతే మాత్రం ఖచ్చితంగా మోసం చేస్తారు. సో అందుకనే వాళ్ళు కస్టమర్స్ను కూడా చూస్తారు, వీళ్ళు ఎంతవరకు వీళ్ళకి అవగాహన ఉంది వీటి మీద బంగారం కొనేటప్పుడు. సో మరి అక్కడ వర్క్ చేసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారో ఏమో అదైతే మనం చెప్పలేం, కానీ బట్ వాళ్ళు మాత్రం కొనే వాళ్ళకి అవగాహన ఉందా లేదా అనేది మాత్రం వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి మనం ఏదైనా క్యాలిక్యులేషన్స్ కానీ ప్యూర్ గోల్డ్గా కొనుక్కోవాలన్నా కానీ ఇట్లా బీడ్స్ జ్యువెలరీ కొనాలి అన్నప్పుడు కొంచెం కేర్ఫుల్గానే మనం వాళ్ళని అడగాలి కొన్ని క్వశ్చన్స్. సో మనకి జనరల్గా అయితే black beads gold weight beads weight వేస్తారు. అంటే పూసలు కూడా క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో మనకి బిల్లో మెన్షన్ చేయాలండి ఖచ్చితంగా, బీడ్స్ ఎంత వెయిట్ ఉంది, గోల్డ్ ఎంత వెయిట్ ఉంది అనేది మీరు బిల్లులో ఇచ్చేటప్పుడు అవి మెన్షన్ చేశారా లేదా చూసుకోండి. నేను అది ఇన్ని క్లియర్గా చెప్తాను మీకు ఇక్కడ. సో ఉదాహరణకి ఇప్పుడు మనకి 20 గ్రాముల్లో ఒక దండ తీసుకోవాలనుకున్నాం అనుకోండి, 18 గ్రామ్స్ గోల్డ్ ఉందండి, 2 గ్రామ్స్ బీడ్స్ వెయిట్ అని చెప్తారు. సో ఆ 2 గ్రామ్స్ ఆ బీడ్స్ అనేది 2 గ్రామ్స్ వెయిట్ ఉందా లేదా, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చేమో. సో ఇక్కడ చీటింగ్ జరిగేటటువంటి అవకాశం ఉంది. సో మనం పక్కగా 2 గ్రామ్స్ వెయిట్ ఎట్లా వేయాలి, సో మనకి ఆల్రెడీ చైన్ మేకింగ్ చేసేసే ఉంటారు కాబట్టి ఎట్లా పర్టికులర్గా మనం గోల్డ్ సపరేట్గా వెయిట్, పూసలు సపరేట్గా వెయిట్ ఎట్లా చూసుకునేది, ఎట్లా వెయిట్ వేసి చూపిస్తారు. సో వాళ్ళు చెప్పిందే తీసేసుకోవాలా అంటే అలా ఏమీ లేదండి. సో ఇక్కడ ఏమంటే ఈ బ్లాక్ బీడ్స్ చైన్ ఏదైతే ఉందో అక్కడ ఎన్ని పూసలు వాడారు కౌంట్ చేసుకోవాలి. అంటే చిన్న పూసలు ఉంటాయి, కొంచెం పెద్ద సైజు పూసలు ఉంటాయి, వాటిలో అవి కూడా చెప్తానండి. సో సేమ్ సైజు పూసలు మనకి వెయిట్ వేసిస్తారు. అంటే ఒక వరుస అనుకోండి, ఉదాహరణకి మీకు పక్కన పిక్ కూడా పెడతాను. మనకి బ్లాక్ బీడ్స్ దండని ఎట్లా తీసుకుంటారంటే, అంటే ఒక చైన్ ఉండి పెండెంట్ ఉంటుంది అనుకోండి, లెఫ్ట్ సైడ్ అంతా కూడా కౌంట్ చేస్తారు పూసలు. సో రైట్ సైడ్ కూడా ఈక్వల్గానే ఉంటాయి కాబట్టి ఈ పక్కంతా ఎన్ని పూసలు వచ్చాయో అన్ని పూసలు అదే సేమ్ వెయిట్ ఉన్నటువంటి పూసలు. అంటే మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక దండ తీసుకున్నాం మనం. సో అందులో ఒక పెండెంట్ ఉంది, రెండు వైపులా మనకి దండ అంటే నల్ల పూసలు ఉంటాయి కదా, ఒకవైపు కౌంట్ చేస్తారు పూసలన్నీ కూడా. ఎన్ని పూసలు వచ్చాయి, ఒక 50 పూసలు, 60 పూసలు, 100 పూసలు ఎంతో వస్తాయి కదండి. సో అదేలాంటి సైజు ఉన్న పూసల్ని వాళ్ళు విడిగా ఉన్నటువంటి అంటే లూజుగా ఉన్న పూసలు తూకం వేసి చూపిస్తారు. అంటే ఒకవైపు 100 పూసలు వచ్చాయంటే ఆ వైపు కూడా 100 ఉన్నట్టే కదా. సో 200 పూసలకి అదే 200 పూసల వెయిట్తో, అంటే మనకి లూజ్లో ఉన్నటువంటి పూసలు వెయిట్ వేసి అది ఎన్ని గ్రాములు ఉందో అక్కడ చూపిస్తారు. సో అర్థమైంది అనుకుంటానండి. సో అప్పుడు ఏమైందంటే మనకి 20 గ్రామ్స్లో 18 గ్రామ్స్ గోల్డ్ అని తేలుతుంది. ఆ 2 గ్రామ్స్ మనకి పూసలు వాల్యూ, అంటే ఉదాహరణగా చెప్తున్నాను. సో ఆ విధంగా మనకి ఈక్వల్గా పూసలు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పారనుకోండి, ఉదాహరణకి మేడం 18 గ్రామ్స్లో గోల్డ్ ఉంది, ఇక్కడ 2 గ్రామ్స్ పూసలు వచ్చాయి అన్నారంటే, సో ఆ పూసల్ని కౌంట్ చేస్తారు. మీరు కౌంట్ చేయించండి. ఎవరైతే కౌంట్ లేకుండా ఉతారగా ఇట్లా ఉంటుంది అంటే మీరు కౌంట్ వేసి చూపించండి అని నిర్మోహమాటంగా అడగండి. సో బంగారం మన బంగారం, మన డబ్బు, మనకి నచ్చినటువంటి డిజైన్ మనం తీసుకుంటాం. సో పూర్తిగా ప్రతి ఒక్కటి GST pay చేస్తున్నాము, VA charges pay చేస్తున్నాము. సో మనకి నచ్చిన డిజైన్ మనం తీసుకోవాలి. ఇక్కడ ఎవరో ప్రోద్బలంతో మనం తీసుకోవట్లేదు కదా. సో వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు చెప్పినట్టు వినడానికి వాళ్ళే మనకి ఫ్రీగా గిఫ్ట్ చేయట్లేదు కదా. సో ఇక్కడ గుర్తు పెట్టుకోండి, బీడ్స్ ఏదైనా అండి, not only నల్ల పూసలు, ఏదైనా ఇట్లా ముత్యాలు, పగడాలు, నవరత్నాలతో ఇట్లా రకరకాల బీడ్స్ జ్యువెలరీ తీసుకుంటున్నాం కదా. సో అట్లా మీరు ఏదైనా బీడ్స్ అయితే బీడ్స్ ఎంత వెయిట్ ఉంది అనేది చూసుకోండి. సో ఆ బీడ్స్ కూడా కొన్ని దగ్గరలో తక్కువ వెయిట్, తక్కువ ప్రైస్ ఉంటుంది, కొన్ని షాప్స్లో ఎక్కువ ప్రైస్ వేస్తారు. అవి ఎందుకు పనికిరావండి. నల్లపూసలు అంటే తర్వాత రీసేల్ వాల్యూ ఉండదు. సో వాటిల్లో కూడా చెప్తాను, వాటిల్లో కూడా మనకి కొంచెం కాస్ట్లీవి ఉంటాయి, చీప్గా ఉన్నాయి కూడా ఉంటాయి. సో అక్కడ మీరు పర్టికులర్గా అడగండి, ఇవి ఎన్ని ఉన్నాయి కౌంట్ చేసుకోండి. మరీ చిన్న పూసలు అయితే వాళ్ళకి కౌంట్ చేయడం కష్టం అండి అంటారు. మరి అందాజుగా మనకి ఎన్ని పూసలు అనేవి తెలిస్తేనే కదా. సో నిజంగా క్వాలిటీ ఇచ్చేవాళ్ళు ప్లస్ షూరిటీగా మనకు సేల్ చేసే బ్రాండెడ్ షాప్స్లో ఖచ్చితంగా కౌంట్ వేసి చూపిస్తారు మనకి. అంటే తూకం వేసి మేడం ఎన్ని పూసలు, సో సేమ్ సైజ్ ఉన్నటువంటి అన్ని పూసలు వెయిట్ వేసి చూపిస్తున్నాము. సో ఇది 2 గ్రాములు ఉన్నాయి, 3 గ్రాములు ఉన్నాయి, సో అండ్ సో అని చెప్తారు. ఒక్కటి గుర్తు పెట్టుకోండి. సో నల్ల పూసల క్యాలిక్యులేషన్స్ ఇంకెట్లా చేయాలి అనేది చూద్దాము. మనకి <clears throat> పూసలు అనేది ఎటువంటి పరిస్థితుల్లో రీసేల్ వాల్యూ రాదు కాబట్టి జాగ్రత్తగా నల్ల పూసలు కొనుక్కునే వాళ్ళు ఈ టిప్స్ ఫాలో చేయండి. ఇప్పుడు మనకి నల్ల పూసల్లో కొన్ని రకాలు ఉన్నాయండి. వాటిల్లో ఏమంటే ఉదాహరణకి టైప్స్ ఆఫ్ బీడ్స్ అంటే డైమండ్, బ్లాక్ డైమండ్స్ అని ఉన్నాయి. తర్వాత నార్మల్ బీడ్స్ ఉన్నాయి. సో నార్మల్ బీడ్స్ అంటే 10 రూపాయలు లైన్ 10 రూపాయలకు దొరుకుతుంది మనకి బయట మార్కెట్లో, ఓకేనా. అదే లైన్ 20 రూపీస్కి 30 రూపీస్కి కూడా క్రిస్టల్ బీడ్స్ దొరుకుతాయి. ఈ బ్లాక్ డైమండ్స్ అనేది కూడా లైన్ 100 నుంచి 200 రూపీస్ వరకు దొరుకుతుంది. సో ఈ బ్లాక్ డైమండ్స్వే మనకి జ్యువెలరీ షాప్లో ఎక్కువ రేట్లు పెట్టేస్తూ ఉంటారు. సో అది ఒకటి మైనస్. సో ఆల్రెడీ వాటితో మేక్ చేసినవైతే మనకి ఇంత కాస్ట్ అని చెప్పేస్తుంటారు. ఎంత తక్కువైనా కూడా లో ప్రైస్ వాళ్ళ దగ్గర 500 నుంచి 1000 రూపీస్ చార్జ్ చేస్తారండి, అంటే పూసలకి. లేదంటే కొన్ని దగ్గరలో బిలో 500 కూడా ఉండొచ్చు అని మనం తీసుకునే చైన్ లెంత్ బట్టి ఉంటుంది అనుకోండి. సో అదొకటి గుర్తు పెట్టుకోండి. నార్మల్ బీడ్సా లేకుంటే బ్లాక్ డైమండ్సా అనేది మీరు చూసుకోండి. కొంచెం బ్లాక్ డైమండ్స్ అంటే అవి కూడా లైన్ 100 200 అట్లా ఉంటుందండి. మనకు ఒక 2 3 3 లైన్స్ తీసుకున్నాం అనుకోండి, 2 లైన్స్ వస్తాయి. అంటే జనరల్గా ఓన్లీ బీడ్స్తో మనం మేకింగ్ చేసుకుంటే. బట్ వీటిని అక్కడక్కడ గోల్డ్లోనే కదా వాడతారు. సో అక్కడ ఎన్ని పూసలు వాడారో దాన్ని బట్టి మనం ఇక్కడ బార్గెయిన్ చేయొచ్చు. బీడ్స్ మీద ఎక్కువ ఛార్జెస్ వేస్తే ఖచ్చితంగా మీరు బార్గెయిన్ చేయొచ్చు. సో అది ఎంత బ్లాక్ బీడ్స్ అయినా, బ్లాక్ డైమండ్స్ అయినా, నార్మల్ బీడ్స్ అయినా అది మనకేమి బయట సేల్ చేస్తే వాల్యూ కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. బట్ గోల్డ్ షాప్లో కొంటే చాలామంది తెలియక మేము గోల్డ్ షాప్లో కొన్న బ్లాక్ డైమండ్స్ అంటారు. అవి ఏం డైమండ్స్ ఏం కాదండి, వాటికి పేరు అంతే, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏమంటే గోల్డ్ వెయిట్ ఉదాహరణకి ఇప్పుడు నల్ల పూసలను ఎట్ట కౌంట్ చేయాలో, ఈరోజు గ్రామ్ 7500 అనుకోండి, మనకు 18 గ్రామ్స్ నెట్ వెయిట్ వచ్చింది కదా, సో అది వేసుకోవాలి. ఇక్కడ చెప్తాను. సో గోల్డ్ ప్రైస్ 7500 పర్ గ్రామ్ అంటే ఎన్ని గ్రాములకి మనకి గోల్డ్ ఉందో అన్ని గ్రాములకి అమౌంట్ వస్తుంది. నెక్స్ట్ బీడ్స్ కాస్ట్ ఒక 1000 వేశారనుకోండి, అది కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ విఏ ఏం చేయాలంటే మీరు ఎంత పర్సంటేజ్ వేస్తున్నారు విఏ అంటే, ఉదాహరణకి ఒక 10% వాళ్ళు విఏ వేశారనుకోండి, అంటే మేకింగు తరుగు అంతా కూడా కలిపి మనకి 7500 ఇంటూ 18 అయితే మనకి ఈ అమౌంట్ వచ్చింది కదా, ఈ అమౌంట్ ఇంటూ 10% వేసుకుంటే మనకి విఏ ఛార్జెస్ వస్తాయి. సో నెక్స్ట్ ఇవి రెండు కలుపుకుంటే జిఎస్టీ వస్తుంది. అంటే 1,35,000 ఒక 13,000 కలుపుకున్నామంటే వాటి మీద ఇంటూ 3% వేస్తే మనకి జిఎస్టీ వస్తుంది. సో టోటల్ అమౌంట్ 1,53,000, అంటే ఒక 18 గ్రామ్స్కి మనం బ్లాక్ బీడ్స్ తీసుకుంటే ఇలా ఉంటుంది. మీకు ఇంకా క్లియర్గా చెప్తాను ఎక్స్ప్లెనేషను, సో తెలియని వాళ్ళు నేర్చుకోవచ్చని. సో ఇక్కడ బీడ్స్ చైన్స్ మీరు బిల్లు చేసుకునేటప్పుడు, అంటే కొని మనం నల్ల పూసలు కానీ ఇంకేదైనా అదర్ బీడ్స్ జ్యువెలరీ తీసుకున్నప్పుడు, సో మొత్తం బిల్లులో ఎలా ఉండాలి అంటే బిల్లులో ఖచ్చితంగా అట్లా మెన్షన్ చేయాలి. అలా ఉంటేనే మీరు బిల్ తీసుకోండి, కొనుక్కోండి. ఖచ్చితంగా ఇవి మెన్షన్ చేయాలి రూల్. సో బిల్ ఎలా ఉండాలంటే, చైన్ అంటే ఇప్పుడు చైన్ గ్రాస్ వెయిట్ ఎంత ఉంది, 20 గ్రాములు ఉంది, అవునా? సో ఇంకా నెట్ వెయిట్ ఎంత ఉంది, గోల్డ్ నెట్ వెయిట్ 18 గ్రాములు ఉంది, బీడ్స్ 2 గ్రాములు ఉంది. బిల్లు ఇలానే ఉండాలండి. So black beads chain gross weight 20 grams and gold net weight is equal to 18 grams and beads weight is equal to 2 grams, VA 10% అంటే ఉదాహరణకు చెప్తున్నాను, GST 3%. ఈ విధంగా బిల్లు ఉండాలి. సో ఆర్నమెంట్ కూడా నెక్స్ట్ మనం చెక్ చేయాల్సింది క్యారెట్స్, 22 క్యారెట్స్ అంటే 916 ఉందా లేదా, దాని మీద హాల్ మార్క్ ఉందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. బిల్లులో ఇవన్నీ రావాలి. ప్లస్ ఆర్నమెంట్ కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు ఆర్నమెంట్ కొనిన తర్వాత అక్కడే ప్యూరిటీ మెషిన్లో చెక్ చేసుకోండి. బిల్ పేమెంట్ అయిన తర్వాత కూడా పర్వాలేదు, ప్యూరిటీ చెక్ చేసుకుని మీరు షాప్ నుంచి బయటకు రండి. అది ఎనీ జ్యువెలరీ.
ఓకేనా? సో ఇది బిల్లులో ఉండే విధంగా చూడండి. క్యాలిక్యులేషన్ అనేది ఇంకొంచెం క్లియర్గా చెప్తాను చూడండి. ఇప్పుడు మనకి మనం నల్లపూసల దండ తీసుకున్నాము, ఒక 18 అంటే 20 గ్రామ్స్ గ్రాస్ వెయిట్ కదా. బట్ మనకి గోల్డ్ నెట్ వెయిట్ 18 గ్రాములు వచ్చింది కాబట్టి మనం ఏ రోజైతే షాపింగ్ చేస్తామో ఆ రోజు గోల్డ్ ఎంత ఉంది గ్రాము ఇంటూ ఆ రేటు 7,500 అనుకోండి ఈరోజు, ఇంటూ మనకు 18 గ్రాములు అంటే 1,35,000 గోల్డ్ ప్రైస్. ఇది ఓన్లీ గోల్డ్ ప్రైస్. ఇప్పుడు దీనికి ఒక 10% విఏ అన్నారు కదా, సో మనం బార్గెన్ చేయాల్సి వస్తే ఇక్కడ చేసుకోవచ్చు విఏ దగ్గర. సో విఏకి 1,35,000 ఇంటూ 10% వేస్తే వచ్చే అమౌంటే విఏ అమౌంట్. ఇది 13,500. మనం డైరెక్ట్గా పే చేస్తే కనుక ఈ అమౌంట్ పే చేయాలి. ఒకవేళ చిట్టు వేసుకుంటే మనకి ఈ అమౌంట్ కలిసి వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు గోల్డ్ ప్రైస్ 1,35,000 అయింది కదా. నెక్స్ట్ 13,500 అనేది విఏ. ఇవి రెండు కూడుకోవాలి. అప్పుడు టోటల్ అమౌంట్ ఎంత వచ్చింది? 1,48,500. ఈ రెండింటి మీద 3% జిఎస్టీ, అంటే గోల్డ్ ప్రైసు వేస్టేజ్ మీద కూడా జిఎస్టీ కలెక్ట్ చేస్తారు. యాక్చువల్గా ఇలా చేయకూడదు, బట్ అన్ని షాప్స్లో ఎక్కడైనా కూడా అంటే ఇది ఫాలో చేస్తున్నారు. బట్ ఇలా కాదు, ఓన్లీ గోల్డ్ ప్రైస్కే జిఎస్టీ వేయాలి. నాకు తెలిసినంత వరకు ఓన్లీ మనకి గోల్డ్ ప్రైస్ మీదే వేయాలి. కానీ ఇది ఎవరు అడగరండి, ఇది కూడా అడిగి ఫైట్ చేయాలి. బట్ చాలా షాప్స్లో, చాలా ఏమండి అన్ని షాప్స్ వాళ్ళు మాట్లాడుకొని సో చేసేది ఏమంటే ఇంక వీళ్ళు ఈ విఏ మీద కూడా జిఎస్టీ వేస్తారు. సో ఈ రెండు అమౌంట్ కలిపితే మనకు వచ్చిన అమౌంట్ ఉంది కదా, దాని మీద ఇంటూ 3% వేస్తే మనకి జిఎస్టీ 3% వస్తుంది. సో టోటల్గా original gold price, VA charges, GST కలుపుకుంటే వచ్చేది టోటల్ బిల్ అనమాట. సో 1,53,000 20 గ్రాముల గోల్డ్కి, అంటే 20 గ్రాముల నల్ల పూసలకి మనకి ఇంత అమౌంట్ పే చేస్తాం. సో నేను చెప్పేది ఏమంటే టిప్స్, గోల్డ్ బీడ్స్ చైన్స్ ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు బ్లాక్ బీడ్స్ మీరు ఏమంటే తక్కువ పూసలు ఉండి కొంచెం ఎక్కువ గోల్డ్ ఉండేలాగా తీసుకోండి. దానివల్ల మనకు బెనిఫిట్ కూడా అండి. ఇన్ ఫ్యూచర్లో మీరు ఎప్పుడైనా సేల్ చేయాలి అన్నా, ప్లెడ్జ్ పెట్టాలి అన్నా, ఇప్పుడు ఎక్కడైనా మన బ్యాంక్స్లో నల్లపూసల దండలు పెడితే ఎక్కువగా మనకి క్యాష్ ఇస్తారు. అంటే గోల్డ్ ఎక్కువగా ఉండి కొంచెం పూసలు తక్కువగా ఉంటే వాళ్ళు మంచిగానే మనకి ఇస్తారు. బట్ మీరు కొన్ని బ్యాంక్స్లో మీరు అబ్జర్వ్ చేశారంటే ఎక్కువ నల్ల పూసలు ఉంటే అసలు ప్లెడ్జే పెట్టుకోరు. అవునండి, పూసలు కనుక ఎక్కువగా ఉండి గోల్డ్ ఉన్నప్పటికీ ఇందులో పూసలే ఎక్కువగా ఉన్నాయని చెప్పి అసలు గోల్డ్ అనేది పెట్టుకోరు, దానివల్ల యూస్ లేదు. సో నల్ల పూసలు మనకి మెడలో సాంప్రదాయంగా ప్లస్ దిష్టి తగలకుండా ఉండడానికే పెద్దవాళ్ళు నల్ల పూసలు ఆడవాళ్ళకి పెళ్ళైంది మొదలుకొని వేసుకోవాలనే ఒక సాంప్రదాయం ఉంది. ఇదేమంటే మనకి అక్కడక్కడ కొందరు చూడండి కొంచెం లేటెస్ట్గా స్టైలిష్గా అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ ఉండేలాగా ఎక్కువ గోల్డ్ ఉండేలాగా తీసుకుంటూ ఉంటారు. సో అది వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ వాళ్ళ ప్యాషన్ కదండి. సో నన్ను అడిగితే మాత్రం కొంచెం బీడ్స్ తక్కువగా ఉండి గోల్డ్ ఎక్కువగా ఉన్న మోడల్ సెలెక్ట్ చేసుకోండి. లేదా గోల్డ్ పూసలు ఎక్కువగా ఉండేది అంటే మాత్రం మీరు ఫ్యూచర్లో అంటే నా పర్పస్గా ఓన్లీ పెట్టుకోవడానికి, అంటే జ్యువెలరీ పర్పస్గా పెట్టుకుంటాము అంటే తీసుకోవచ్చు బీడ్స్ ఎక్కువ ఉన్నా కూడా. బట్ రేపు ఫ్యూచర్లో ప్లెడ్జ్ పెట్టాలన్నా సేల్ చేయాల్సి వస్తే మాత్రం చాలా తక్కువగా వస్తుందండి బ్లాక్ బీడ్స్కి. ఎందుకంటే తీసిన దగ్గరే మనం ఏ షాప్స్లో కొన్నామో ఆ షాప్లో రీసేల్ చేసినా లేదా ఎక్స్చేంజ్ చేసినా మనము చాలా తక్కువ అమౌంట్ వస్తుంది. అంటే తరుగు కింద చాలా తోసేస్తారు. సో బీడ్స్ ఆ రోజు మీరు ఇచ్చిన రోజు ఒకలాగా ఇస్తారు, తీసుకునేటప్పుడు ఇంకొకలాగా మాట్లాడతారు. నేను చాలా ఎక్స్పీరియన్స్ అండి నాకు. సో అందుకనే ఇచ్చినప్పుడు ఏవేవో మాట్లాడతారు కొనే ముందు, మనం అమ్మాల్సి వస్తే మాత్రం అన్ని తారుమారు చేసేస్తారు షాప్ వాళ్ళు. అందుకనే నేను చిన్న షాప్లో కొనడం మానేశానండి. బ్రాండెడ్ షాప్స్కి వెళ్తే అన్నీ క్లియర్గా ఉంటాయి, బిల్లు పక్కాగా ఉంటుంది, ప్యూరిటీ చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ కూడా కొనేటప్పుడు కొన్ని నేను ఇక్కడే మార్చా, నేను ఎక్స్చేంజ్ చేయాలంటే ఈ వస్తువుని ఇక్కడే ఎక్స్చేంజ్ చేస్తే మళ్ళీ ఎంత తీసుకుంటారు, బీడ్స్ లెస్ చేసి బిల్ అండి. అందుకే బిల్లు పెట్టుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం ఏమంటే ఏ వస్తువు కొన్నా బిల్ పెట్టుకోండి. బిల్ తీసుకెళ్ళామనుకోండి ఒక 10 ఏళ్ళ తర్వాత అయినా సేమ్ ఈ బ్లాక్ బీడ్స్ మనం ఎక్స్చేంజ్ చేయాలి, ఆ బిల్లు తీసుకొని అది తీసుకొని వెళ్ళామంటే ఇందులో బీడ్స్ ఎక్కువ ఉన్నాయి, బీడ్స్ కాస్ట్ ఎక్కువ ఉంది, బీడ్స్ వెయిట్ ఎక్కువ ఉంది అని వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే బిల్లులో ఖచ్చితంగా 2 గ్రాములకే బీడ్స్ ఉన్నాయి, మిగిలిన 18 గ్రామ్స్కి గోల్డ్ ఉంది. ఓకేనా? అక్కడ వాళ్ళు మనల్ని మోసం చేయలేరు. అందుకనే బిల్లులు భద్రంగా పెట్టుకోండి. మీరు వెండి కొన్నా, బంగారం కొన్నా, ఎలక్ట్రానిక్ వస్తువులు కొన్నా ఇవన్నీ కూడా బిల్స్ ఒక ఫైల్ పెట్టుకోండి. ఓకేనా? గోల్డ్కి అయితే నేను గోల్డ్ అండ్ సిల్వర్ బిల్స్ అంతా కూడా ఒక ఫైల్ చేసి పెట్టుకుంటానండి. నాకు బిఫోర్ మ్యారేజ్ 2005-6 నుంచి కూడా నేను ఎప్పుడైతే నేను గోల్డ్ కొనడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నా బిల్స్ అన్నీ కూడా ఫైల్ చేసి పెట్టుకోవడం నాకు అలవాటు అండి. అప్పట్లో యూట్యూబ్ లాంటిది కూడా ఏం లేదు నేర్చుకోవడానికి. సో నాకు నేనే బిల్స్ పెట్టుకోవాలి అని. ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా అండి, మనకు వారెంటు గ్యారంటీ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ మళ్ళీ మనకి ఏదైనా రిపేర్కి వస్తే వారెంట్ ఉందా గ్యారంటీ ఉందా చూసుకొని కాల్ చేయొచ్చు కస్టమర్ కేర్కి. కాబట్టి అవన్నీ రెండుగా పెట్టుకోండి ఫైల్స్. అంటే అది ఒక వీడియో చేస్తానులేండి, ఎట్లాంటివన్నీ బిల్ మనం పెట్టుకోవాలి ఫైల్ చేసి అనేది ఇంకొక వీడియోలో మీకు అన్ని టిప్స్, ఆడవాళ్ళకి తెలియని విషయాలన్నీ కదా మన ఛానల్లో, కాబట్టి అదన్నీ కూడా ఒక వీడియోలో జనరల్ టాపిక్ కింద వీడియో చేస్తానండి. సో ఇదండి, బ్లాక్ బీడ్స్ తీసుకుంటే మాత్రం తక్కువ పూసలు ఉన్నవి తీసుకోండి. ఆ పూసలు కూడా బ్లాక్ డైమండ్స్ అట్లా ఉంటే కొంచెం ఛార్జెస్ ఎక్కువ వేస్తారు, కాబట్టి మీరు అక్కడ బార్గెన్ చేయొచ్చు, విఏ దగ్గర బార్గెన్ చేయొచ్చు. సో బ్రాండెడ్ షాప్స్లోనే తీసుకోండి. బిల్లు కూడా పక్కాగా ఇందాక చెప్పినట్టు అన్ని వివరాలు ఉండాలండి. Gross weight, net weight, beads weight, VA, GST, తర్వాత 916 కాదా, హాల్ మార్క్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకోండి. బిల్లు భద్రంగా పెట్టుకోండి. ఓకేనా? మీ డౌట్ అయితే క్లియర్ అయినట్టుంది. ఈ వీడియో మీకు అందరికీ యూజే కదండి. ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నల్లపూసలు అందరూ ఇష్టపడతారు. తర్వాత beads jewellery, not only black beads అండి, రకరకాల బీడ్స్ జ్యువెలరీ ఇప్పుడు తీసుకుంటుంటారు కదా, వెయిట్లెస్ అంటే కొంచెం తక్కువ వెయిట్లో ఎక్కువ వెయిట్లో, ఎవరికైనా యూజ్ అవుతుంది ఈ వీడియో. సరే, తప్పకుండా మీరు లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మన ఛానల్ బాగా ముందుకెళ్ళాలండి. అదే అంటున్నారు ఇప్పుడు ఇందాక కూడా కమెంట్లో, పేరు మర్చిపోయాను, <laughs> వీలైతే నేను స్క్రీన్ షాట్ పెడతాను. ఏమండి ఇంత మంచి వీడియోస్కి వ్యూసే రావట్లేదని చెప్పి. సో నేను ఎంతో కష్టపడుతున్నాను, 100% నా ఏమంటారు I'm trying my level best, but మన ఛానల్ చాలా వెనకబడే ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ముందుకెళ్ళాలి. మనలాంటి ఆడవాళ్ళకి ఎంతో మన ఛానల్ ఉపయోగపడాలి. తెలియని విషయాలు అందరూ తెలుసుకోవాలి, అమాయకత్వంలో నుంచి బయటపడాలి, ఆర్థికంగా స్వతంత్రాన్ని కలిగి ఉండాలి. ప్రతి మహిళ కూడా స్వేచ్ఛాయుతమైన జీవితాన్ని, ఆర్థిక స్వేచ్ఛను కలిగి ఉండాలి, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి, ఒకరి మీద డిపెండెంట్గా ఉండకూడదు. చదువు ఉన్నా లేకపోయినా సంబంధం లేదు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం కొత్త వాళ్ళైతే మర్చిపోకండి. Thank you, bye అండి. Have a nice day.